నేను చావబోతున్నానంటూ ఓ వ్యక్తి సెల్ఫీ వీడియో తీసి మిత్రులకు పంపాడు. దీంతో కుటుంబీకులు, మిత్రులు అతడి ఆచూకీ కోసం వెతుకుతున్నారు. అల్లాదుర్గం మండలం ముస్లాపూర్ గ్రామానికి చెందిన వంశీ ముప్పై ఐదు సూసైడ్ చేసుకుంటున్నట్టు స్నేహితులకు ఓ సెల్ఫీ వీడియో షేర్ చేశాడు. భార్య, కుటుంబీకులు, దగ్గరి బంధువులు మోసం చేయడంతోనే చనిపోతున్నానని అందులో పేర్కొన్నాడు. వీడియో స్థానికంగా వైరల్ అవుతోంది.
రిలేషన్స్ అవుతారు. శిలంపల్లి వాళ్ళేమో మా అత్తమామ వాళ్ళ ఊరు, చింతకుంటనేమో మా పెద్దనాన్న వాళ్ళ ఊరు, చిట్కులేమో మా అమ్మ వాళ్ళ ఊరు. ఈ ముగ్గురు కలిసి ఈ ము ఈ ము ఈ ము నాకు మాట్లాడ కూడా రావట్లేదు. ఆల్రెడీ పురుగుల మందు తాగినాను, కావాలంటే చూడండి, వీడియో పెడతాను, తాగిన వీడియో. ఈ మూడు వి విలేజ్లకు సంబంధించిన వ్యక్తులు అందరూ కలిసి నన్ను మోసం చేసి నా చావుకి ముఖ్య కారకులు అవుతున్నారు. గౌరవనీయులైన గౌరవనీయులైన Alladurg sub inspector S I and C I Renuka madam గారికి నా విజ్ఞప్తి ఒకటే తెలియదు ఏమనగా, నా చావుకి కారణం మాత్రం ఈ త్రీ విలేజ్కి సంబంధించిన వ్యక్తులు మాత్రమే. నేను చనిపోయిన తర్వాత వీళ్ళపైన ఎలాంటి ఎలాంటి యాక్షన్స్ అయినా తీసుకొని వీళ్ళను పది సంవత్సరాలు లేదా జీవితాంతం వీళ్ళను జైల్లో ఉండేలాగా చూడండి. అలాగే నాకు రెండు ఎకరాల ఆస్తి ఇల్లు ఉంది. ఈ రెండు ఎకరాల ఆస్తి భూమి ఉంది, అలాగే ఇల్లు ఉంది, అలాగే నాకు సంబంధించిన జాబ్ ఉంది. అరబిందో కంపెనీలో నేను ఉద్యోగం చేస్తాను. నాకు సంబంధించిన ఆస్తి కానీ భూమి భూమి కానీ ఇల్లు కానీ అన్నీ ఏదైనా ట్రస్ట్కి కానీ లేదా అనాథ శరణాలయం కానీ రాసి ఇవ్వండి. కానీ వీళ్ళకు మాత్రం నా ఆస్తి నుంచి ఒక్క రూపాయి మాత్రం కూడా వీళ్ళకు చెందనీయకండి. దయచేసి ఇది నా మరణ వాళ్ళు వాంగ్మూలం యొక్క విజ్ఞప్తి. ఇక సెలవు, నేను చనిపోతున్నాను.
Sorry Kannayya, I miss you. నిన్ను అన్యాయం చేసి వెళ్ళిపోతున్నాను. బట్ అందరు కలిసి నన్ను మోసం చేసిన డాడీ. నేను జాగ్రత్త, నువ్వు మంచిగా బతుకునన్నా. నా బతుకు ఈ క్షణంతో అయిపోయింది. నేను ఊరేసుకొని పురుగుల మందు తాగి చనిపోతున్నాను. ఉంటానా అన్న. I miss you, good bye.